Welcome to Agmarks. ఉసిరి అనేది భారతీయ ఆయుర్వేదంలో అత్యంత ప్రాధాన్యం కలిగిన ఔషధ మొక్క. ఇందులో విటమిన్ సి అత్యధికంగా ఉండటంతో ఇది రోగనిరోధక శక్తిని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అటువంటి ఈ పంటను ఎలా సాగు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉసిరి అనేది ఉష్ణమండల మొక్క. దీని పెరుగుదలకు సంవత్సరానికి 630 నుంచి 800 మిల్లీమీటర్ల వర్షపాతం ఉన్న ప్రాంతాలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. అయితే 3 సంవత్సరాల వయస్సు వరకు ఉన్న చిన్న మొక్కలను మే, జూన్ నెలల్లో వచ్చే వేడిగాలుల నుంచి, శీతాకాలంలో మంచు ప్రభావం నుంచి రక్షించాలి. పూర్తిగా పెరిగిన మొక్కలు 46 డిగ్రీల ఉష్ణోగ్రత వరకు అధిక ఉష్ణోగ్రతను తట్టుకోగలవు. చిన్న మొక్కలను వేసవి కాలంలో తీవ్రమైన నీటి కొరత నుండి మరియు వర్షాకాలంలో నీరు నిలిచిపోయే పరిస్థితుల నుండి రక్షించగలిగితే పెద్ద చెట్లు ఈ రెండు పరిస్థితులను తేలికగా తట్టుకోగలవు. ఈ పంటను అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. అయితే నీరు నిల్వని ఎర్ర నేలలు, లోమ్ నేలలు, ఇసుక నేలలు, ఉదజని సూచిక 7 నుండి 9.5% మధ్య ఉన్న నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. ఆమ్ల, క్షార లక్షణాలు ఉన్న భూముల్లో కూడా దీన్ని సులభంగా సాగు చేయవచ్చు. ప్రస్తుతం అనేక రకాలు అందుబాటులో ఉన్నప్పటికీ చకియా, బెనారసి, ఫ్రాన్సిస్, భవానీ, సాగర్, కాంచన్, కృష్ణ, ఆనంద్ 1, ఆనంద్ 2, NA7 వంటి రకాలను రైతులు ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఎకరా పొలంలో సుమారుగా 160 మొక్కల వరకు నాటుకోవచ్చు. మొక్కల్ని నాటే ముందు భూమిని 2-3 సార్లు మంచిగా దున్నుకొని మొక్కలకు మరియు వరుసలకు మధ్య 15 అడుగుల దూరం ఉండేలా చూసుకొని గుంతలను 60 సెంటీమీటర్ల పొడవు, వెడల్పు మరియు లోతులో తీసుకొని మొక్కలను జూన్, జూలై నెలల్లో నాటుకోవాలి. మొక్కలు నాటిన మొదటి సంవత్సరంలో ప్రతి మొక్కకు 20 కిలోల పశువుల ఎరువుతో పాటు 30 గ్రాముల నత్రజని ఇవ్వాలి. మొక్కలు పెరిగే కొద్దీ ప్రతి సంవత్సరం అదనంగా 30 గ్రాముల నత్రజని ఇవ్వాలి. పండ్లిచ్చే చెట్లకు ప్రతి సంవత్సరం వర్షాకాలంలో 800 గ్రాముల నత్రజని, 640 గ్రాముల ఫాస్ఫరస్, 750 గ్రాముల పొటాషియంతో పాటు 30 నుండి 40 కిలోల పశువుల ఎరువును కూడా వేయాలి. సాగునీటి సౌకర్యం ఉన్న చోట ఈ ఎరువులను 2 భాగాలుగా చేసి మొదటి భాగాన్ని ఏప్రిల్ నుండి మే నెలలో కాయలు ఏర్పడే సమయంలో వేసి నీరు ఇవ్వాలి. మిగిలిన భాగాన్ని సెప్టెంబర్ నుండి అక్టోబర్ నెలల్లో వేయాలి. చెట్టును సరైన ఆకారంలో పెంచడానికి ప్రారంభ దశలో రూట్ స్టాక్ నుండి వచ్చే కొన్ని కొమ్మలను వెంటనే తీసివేయాలి. తర్వాత మొక్కను సుమారు 75 సెంటీమీటర్ల నుండి 1 మీటర్ ఎత్తు వరకు పెరగనిచ్చి కత్తిరించటం వల్ల అక్కడి నుండి మొదటి 2 ప్రధాన కొమ్మలు పెరుగుతాయి. ఈ విధంగా మొత్తం 5 నుండి 6 కొమ్మలను ఒకదానికొకటి తగలకుండా సరైన దూరంలో పెరిగేలా చూసుకోవాలి. మొక్కలు కాయలు కాయటం ప్రారంభించిన తర్వాత ప్రతి సంవత్సరం కోత తర్వాత ఎండిన, తెగులు సోకిన, బలహీనమైన, ఒకదానిపై ఒకటి పెరిగిన కొమ్మలను కత్తిరించాలి. పూర్తిగా పెరిగిన చెట్లకు సాధారణంగా నీటినివ్వాల్సిన అవసరం ఉండదు. కానీ ఏప్రిల్ నుండి జూన్ మధ్య ప్రతి 15 రోజులకు ఒకసారి నీటినివ్వటం వల్ల కాయలు మంచిగా ఏర్పడి మంచి దిగుబడిని పొందవచ్చు. ఉసిరి మొక్కలను నాటిన 8 నుండి 10 సంవత్సరాల తర్వాత కాయలు కాయటం ప్రారంభిస్తాయి. కానీ గ్రాఫ్టింగ్ పద్ధతి ద్వారా పెంచిన మొక్కలు త్వరగా పెరిగి 5 లేదా 6వ సంవత్సరం నుంచే కాయలు కాయటం ప్రారంభిస్తాయి. సాధారణంగా ఒక్కో చెట్టు సగటున సంవత్సరానికి సుమారుగా 150 కిలోల వరకు దిగుబడిని అందిస్తాయి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ఉసిరి పెరుగుదలకు సంవత్సరానికి 630 నుంచి 800 మిల్లీమీటర్ల వర్షపాతం ఉన్న ప్రాంతాలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. దీన్ని అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. అయితే నీరు నిల్వని ఎర్ర నేలలు, లోమ్ నేలలు, ఇసుక నేలలు, ఉదజని సూచిక 7 నుండి 9.5% మధ్య ఉన్న నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. ఎకరా పొలంలో సుమారుగా 160 మొక్కలను నాటుకోవచ్చు. మొదటి సంవత్సరంలో ప్రతి మొక్కకు 20 కిలోల పశువుల ఎరువుతో పాటు 30 గ్రాముల నత్రజని ఇవ్వాలి. పండ్లిచ్చే చెట్లకు ప్రతి సంవత్సరం వర్షాకాలంలో 800 గ్రాముల నత్రజని, 640 గ్రాముల ఫాస్ఫరస్, 750 గ్రాముల పొటాషియంతో పాటు 30 నుండి 40 కిలోల పశువుల ఎరువును కూడా వేయాలి. ప్రతి సంవత్సరం కోత తర్వాత ఎండిన, తెగులు సోకిన, బలహీనమైన, ఒకదానిపై ఒకటి పెరిగిన కొమ్మలను కత్తిరించాలి. గ్రాఫ్టింగ్ పద్ధతి ద్వారా పెంచిన మొక్కలు 5 లేదా 6వ సంవత్సరంలోనే కాయలు కాయటం ప్రారంభిస్తాయి. ఒక్కో చెట్టు సగటున సంవత్సరానికి సుమారుగా 150 కిలోల వరకు దిగుబడినిస్తుంది.